హైదరాబాద్ అభివృద్ధిలో హెచ్ సిటీ కీలకం. హెచ్ సిటీ అంటే దీన్ని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దామని చెప్తున్నారు. హైదరాబాద్ అభివృద్ధిలోని హెచ్ సిటీ ప్రాజెక్ట్ కీలకమని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ కూడా చెప్తున్నారు అన్నమాట. హైదరాబాద్ దేశంలోని ఇతర నగరాలకు రోల్ మోడల్గా నిలబెట్టాలనేది సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని కూడా చెప్తున్నారు. అందుకు అనుగుణంగా అభివృద్ధి కూడా చేస్తున్నామని, హైదరాబాద్ ఇన్నోవేటివ్ అండ్ ఇన్ఫర్మేటివ్ ప్రాజెక్టులో భాగంగా హైదరాబాద్ ఇన్నోవేటివ్ అండ్ ఇన్ఫర్మేటివ్ అంటే హెచ్ సిటీ, దీన్నే హైదరాబాద్ ఇన్నోవేటివ్ అండ్ ఇన్ఫర్మేటివ్ అంటారనమాట. దాన్ని హెచ్ సిటీ అనే ప్రాజెక్టులో భాగంగా 45 కోట్లతోటి NH 65లోని చందానగర్ నుంచి అమీన్పూర్ వరకు చేపట్టబోయే రోడ్డు విస్తరణ పనులు శుక్రవారం ప్రారంభించారన్నమాట. అంటే హైదరాబాద్ ఇన్నోవేటివ్ అండ్ ఇన్ఫర్మేటివ్ నగరంగా తీర్చిదిద్దడమే హెచ్ సిటీ. దీనిలో భాగంగానే చెరువులు, రోడ్లను డెవలప్ చేస్తున్నమాట. హైదరాబాద్కి బడ్జెట్లోని 10,000 కోట్ల పైగా నిధులు కేటాయించామని కూడా చెప్పుకుని వచ్చారు. హైదరాబాద్ ట్రాఫిక్ రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, హైదరాబాద్లో ట్రాఫిక్ లేని నగరంగా తీర్చిదిద్దాలని అనుకుంటాం అనమాట. దానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుందని, దానికోసం 10,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పుకుని వచ్చారు. ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పుకుని వచ్చారనమాట. ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించేందుకు 7,032 కోట్లతోటి ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, రోడ్డు విస్తరణ వంటి మౌలిక సదుపాయాల కల్పనకే హెచ్సిటీ ప్రాజెక్ట్ శ్రీకారం చుట్టామని చెప్తున్నారు అనమాట. అంటే అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, రోడ్డు విస్తరణ ప్రాజెక్టులకి 7,032 కోట్లతో హెచ్సిటీ ప్రాజెక్ట్ అనమాట చేస్తున్నారు. ట్రాఫిక్ రేంజ్ని క్రమబద్ధీకరించడం, ప్రయాణ సమయాన్ని తగ్గించడం, రహదారి నెట్వర్క్ను మెరుగుపరచడం ఈ ప్రాజెక్ట్ లక్ష్యం వివరించారన్నమాట. ఇప్పటికే ఆర్టీసీ ఆధ్వర్యంలో 1000 ఎలక్ట్రిక్ బస్సులు నడిపించేందుకు ప్రయాణికులు సిద్ధమవుతున్నాయని, వాటికి అదనంగా మరో 800 బస్సులు తీసుకురావాలని కూడా ప్రయత్నిస్తున్నారని, కేంద్రం సైతం సహకరిస్తుందని చెప్పుకుని వచ్చారన్నమాట. అలాగే నగరంలోని ట్రాఫిక్ సిగ్నల్ ఏతో అనుసంధానం చేసేందుకు చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పారన్నమాట. పాదచారుల భద్రతకు పెద్దపీట వేస్తున్నామని కూడా చెప్పుకుని వచ్చారు. హైదరాబాద్ అభివృద్ధికి నలువైపులా విస్తరిస్తున్నామని, తమ ప్రభుత్వం కొంత పనిగట్టుకుని దుష్ప్రభావం చేయడం మంచిది కాదని, మా లక్ష్యం ధ్యేయం అభివృద్ధి అని, ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించి సహకరించాలని పిలుపునిచ్చారు. అంటే ఈ విధంగా హెచ్సిటీ అంటే రోడ్ల విస్తరణలు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లతో ఒక 7,000 కోట్లతో హైదరాబాద్లోని హెచ్సిటీ అంటే smart Hyderabad innovative and informative సిటీగా మార్చడం, ఇదే హెచ్సిటీ అన్నమాట. ఈ ప్రాజెక్టులు చేయాలనుకుంటున్నారు. దీనికి 7,000 కోట్ల దాకా ఖర్చు పెడుతున్నారు అనమాట. రోడ్లు విస్తరణ, అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, నెట్లు ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.